పురసైవక్కంకు చెందిన అగస్టిన్ జోస్వాకు తిరువల్లూరు జిల్లా తిరుత్తనికి చెందిన యువతికి గత నవంబర్ ఇరవై మూడున వివాహం జరిగింది. వీరికి ఇరవై నాలుగున శోభనం ఏర్పాటు చేశారు. ఆ సమయంలో వరుడు వెంటనే శారీరక సంబంధం కోసం కోరాడు. కానీ ఆ అమ్మాయి వెంటనే నిరాకరించినట్లు సమాచారం. దీంతో ఆగ్రహించిన అగస్టిన్ జోస్వా సుత్తితో దారుణంగా దాడి చేశాడు. ఈ దాడిలో గాయపడిన యువతి ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. కొత్త అల్లుడు ఇప్పుడు జైలులో ఊచలు లెక్కిస్తున్నాడు. వివాహం కోసం ఎదురుచూసే వరులు కొత్త అల్లుడు అయిన రోజునే శోభనం జరగాలని కోరుకుంటారు. అదే సమయంలో కొత్త పెళ్లి కూతుర్లు ఇద్దరూ మెచ్చిన విషయాలు నెమ్మదిగా మాట్లాడుకొని మనసు విప్పి మాట్లాడాలని కోరుకుంటారు. ఆ తర్వాతే ప్రారంభించాలని కోరుకుంటారు. కానీ కొందరు ఓర్పు లేకుండా ఆవేశంగా మారుతారు. చెన్నైలో అలాంటి ఘటనే జరిగింది. కొత్త అల్లుడు జైలులో, పెళ్లి కూతురు ఆసుపత్రిలో ఉన్నారు. చెన్నైలో పురసైవక్కం పార్థసారథి వీధికి చెందిన ముప్పై మూడేళ్ల అగస్టిన్ జోస్వాకు తిరువల్లూరు జిల్లా తిరుత్తని మురుగప్ప నగర్కు చెందిన ఇరవై నాలుగేళ్ల యువతికి గత ఇరవై మూడవ తేదీన వివాహం జరిగింది. మ్యాట్రిమోనియల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ద్వారా వీరిద్దరికీ పెళ్లి జరిగింది. వివాహం తర్వాత కొత్త పెళ్లి కూతురు ఎన్నో కలలతో భర్త ఇంటికి వచ్చింది. ఇరవై నాలుగవ తేదీన శోభనం ఏర్పాటు చేశారు. గదిలోని ప్రవేశించిన వెంటనే కొత్త అల్లుడు అగస్టిన్ జోస్వా శారీరక సంబంధం కోసం వెంటనే కోరినట్లు సమాచారం. కానీ కొత్త పెళ్లి కూతురు దానికి నిరాకరించింది. మొదట రెండు రోజులు ఇద్దరం మనసు విప్పి మాట్లాడుకుందాం, ఆ తర్వాత సంబంధాన్ని మొదలు పెట్టవచ్చు అని కొత్త పెళ్లి కూతురు చెప్పిందట. కానీ అగస్టిన్ జోస్వా దానికి సమ్మతించలేదు. వెంటనే సంబంధాన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో ఉన్నాడట. కానీ మనసు విప్పి మాట్లాడకుండా కొత్త పెళ్లి కూతురు ప్రస్తుతం సంబంధం వద్దని నిర్ణయించుకుంది. దీంతో ఆగ్రహించిన అగస్టిన్ జోస్వా గదిలో ఉన్న సుత్తిని తీసుకొని కొత్త పెళ్లి కూతురుపై దారుణంగా దాడి చేసినట్లు తెలుస్తుంది. కొత్త పెళ్లి కూతురు చేతులు, కాళ్ళు మరియు నుదుటిపై గాయాలు అయ్యాయి. శోభనం గదిలో అరుస్తూనే ఆ కొత్త పెళ్లి కూతురు రక్తపు మడుగులో కుప్పకూలింది. అగస్టిన్ జోస్వా కొత్త పెళ్లి కూతురును గదిలో ఉంచి బయట తాళం వేసి పారిపోయాడట. మత్తులో ఉన్న కొత్త పెళ్లి కూతురు రాత్రంతా ఆ గదిలోనే పడి ఉందట. మరుసటి రోజు ఉదయం బంధువులు శోభనం గదిని తెరిచి ఆ అమ్మాయిని రక్షించారు. రాజీవ్ గాంధీ ప్రభుత్వ ఆసుపత్రిలో కొత్త పెళ్లి కూతురు చికిత్స కోసం చేర్చబడింది. ఈ సంఘటనకు సంబంధించి assistant commissioner Kannan, inspector Raju విచారణ చేపట్టారు. కొత్తల్లుడు అగస్టిన్పై హత్యా ప్రయత్నం కేసు నమోదు చేశారు.